నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలోని వినాయక ఎస్టీ కాలనీ నందు జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా వారికి సంబంధించిన పలు సమస్యలను అధికారుల సమక్షంలో విచారించారు. ముఖ్యంగా ఎస్టీ కాలనీ నందు 28 మంది పిల్లలకు కనీసం ఆధార్ కార్డు కూడా లేని దుస్థితిని గమనించారు. కొన్ని కుటుంబాలకు రేషన్ కార్డులు కొరత ఉందని, తమ కాలనీలో కనీసం త్రాగునీటికి కూడా ఇబ్బంది పడుతున్నామని, తాగునీటి మాట అటుంచితే అవసరాలకు వాడుకునే నీరు కూడా పక్కన పారుతున్న కాలువ నుండి తెచ్చుకోవాల్సిన దుస్థితి ఉందని, రెవెన్యూ అధికారులు ఏదైనా సమస్య ఉందని వారి దగ్గరకు వెళితే ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అడుగుతున్నారని, అవి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని, మాకు పక్కా గృహాలు కల్పించాలంటూ తమ బాధను కలెక్టర్ కు విన్నవించుకున్నారు.
మొబైల్ నెంబర్ ఉంటుంది, ఈమెయిల్ ఐడి ఉంటుంది, రెండు దొరకదు.
అవును అవును, ఏమీ ఉండదు.
అవును సార్, అప్డేట్ కావట్లేదు సార్ జనాలు.
బయోమెట్రిక్ నెంబర్ తెలియదు. బయోమెట్రిక్ వెళ్తే ఇప్పుడు కొత్తగా
పాత రోజులంటే విఆర్ఓ గారు పక్కన ఉండి ఇతను ఈ రెసిడెంట్ అని సర్టిఫికేట్ ఇస్తే అది యాక్సెప్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చిన సమస్య అది. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే అన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి వీళ్ళకి.
ఇప్పుడు ఈ విధంగా 15 అంటే మీరు మిగిలిన వాళ్ళందరూ 59 మంది చూసారా, లేదంటే
చూసాం సార్, ఇక్కడే క్యాంప్ పెట్టారు సార్.
మీకు వచ్చిన లిస్ట్ పిఓ గారి దగ్గర నుంచి వచ్చిన లిస్టులో ఎంతమంది ఉన్నారు? ఈ మిగిలిన 28 మంది దొరకలేదన్నారు.
దొరకట్లేదు.
మీరు వచ్చినప్పుడు కానీ వాళ్ళు లేరు, లేదంటే వాళ్ళు ఉన్నప్పుడు మీరు రాలేకపోయారు.
అవును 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 సార్, క్యాంప్ కూడా ఇక్కడే పెట్టారు సార్. మొన్న సైక్లోన్ రెయిన్స్ పడినప్పుడు వీళ్ళందరూ షిఫ్ట్ చేసి హై స్కూల్లో కూడా పెట్టాం సార్. మళ్ళీ రెయిన్స్ తగ్గిన తర్వాత మళ్ళీ అగైన్ వచ్చారు సార్. అంటే వీళ్ళకి అవసరం.
సార్, అది మాకు కనీసం తాగేదానికి కూడా నీళ్ళు ఇబ్బందిగా ఉంది.
ఈ కాలువలో నీళ్ళు వాడతారండి, పక్కన కాలువ ఉంది.
కాలువలో నీళ్ళు తాగుతారు.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలోని వినాయక ఎస్టీ కాలనీ నందు జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా వారికి సంబంధించిన పలు సమస్యలను అధికారుల సమక్షంలో విచారించారు. ముఖ్యంగా ఎస్టీ కాలనీ నందు 28 మంది పిల్లలకు కనీసం ఆధార్ కార్డు కూడా లేని దుస్థితిని గమనించారు. కొన్ని కుటుంబాలకు రేషన్ కార్డులు కొరత ఉందని, తమ కాలనీలో కనీసం త్రాగునీటికి కూడా ఇబ్బంది పడుతున్నామని, తాగునీటి మాట అటుంచితే అవసరాలకు వాడుకునే నీరు కూడా పక్కన పారుతున్న కాలువ నుండి తెచ్చుకోవాల్సిన దుస్థితి ఉందని, రెవెన్యూ అధికారులు ఏదైనా సమస్య ఉందని వారి దగ్గరకు వెళితే ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అడుగుతున్నారని, అవి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని, మాకు పక్కా గృహాలు కల్పించాలంటూ తమ బాధను కలెక్టర్ కు విన్నవించుకున్నారు.
వెళ్ళిపోతారు పైన అట్లా పెడితే ఏమన్నా మీకు ఉంటారా అంటే కుర్రోళ్ళు కిందకు ఉండి కొంచెం పైకి ఉండేటట్లు, అంటే
అలా మెయింటెనెన్స్ కూడా చాలా కష్టం.
సిపిఎం సిపిఎం నుంచి
సోటు లేదు కదా, అట్లా అర్థమైందా?
ఓన్లీ వాటర్ కనెక్షన్ ఉంటాయి.
ఉంటాం సార్. పైన ఒక అంటే అపార్ట్మెంట్ లెక్క కడతారు అట్లా.
స్లమ్ రీడెవలప్మెంట్ స్లమ్ రీడెవలప్మెంట్ అని
కడితే మీరు ఉండగలిగి ఉండరా?
ఇప్పుడు మీరు అన్నదమ్ములే.
అంటే హార్ట్ ఆఫ్ the city.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక 10 సెంట్ 15 సెంట్ ఉంటే 30 మందికి మీరు టవర్ కట్టచ్చు అంటారు.
మనం అయితే ఒక ఇన్నోవేటివ్గా మన జిల్లాలో ప్లాన్ చేస్తే సార్
శాంక్షన్స్కి ఏమి ఇబ్బంది లేదు.
మా సర్వే అన్నింటిలో జరుగుతుంది సార్.
మీరు ఏదైనా పని చేస్తున్నారా?
అయి ఉన్నాము. ఒక 5-6 విషయాలు దృష్టికి వచ్చినాయి. అంటే లాస్ట్ ఒక 2-3 నెలల నుంచి కూడా కొంత ఆధార్ కార్డు ఇప్పించడంలో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ప్రయత్నం చేస్తున్నాము. అండ్ మనం అనుకున్నట్టు అంతా ఒక ప్రోగ్రెస్ అయితే రావట్లేదు. అంటే రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే ఆధార్ కార్డు ఇచ్చినప్పుడు అది కొద్దిగా లాంగ్ ప్రొసీజర్. మనకు లేట్ రిజిస్ట్రేషన్ ఆఫ్ బర్త్ చేయించిన తర్వాతనే మళ్ళీ ఆధార్ కార్డు ఇవ్వగలుగుతున్నాము. సో అది ఇంకొక గట్టిగా ఒక క్యాంపెయిన్ మీద మనం ముందుకు తీసుకెళ్తాము. తీసుకొచ్చి ఉన్నారు. ఒకటి హౌసింగ్ సంబంధించిన సమస్యలు ఉన్నాయి. రెండోది మనకు ఉపాధి హామీ సంబంధించి చాలామంది పనికి అయితే ఇక్కడ నుంచి ఐదర్ ఇంట్రెస్ట్ చూపించట్లేదు, లేదంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మనం ఇవ్వలేకపోతున్నాము. ఈ విషయానికి ప్రతి ఒక్కరికి అంటే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో అందరికీ కనీసం జాబ్ కార్డులు ఇచ్చి పని కల్పించినట్టు ప్రయత్నం చేస్తాము. మూడో విషయం ఏంటంటే హౌసింగ్ సంబంధించి చాలామంది గుడిసెలో ఇళ్ళు ఉంటున్నాయి. దీనికి ఈ ఫస్ట్ నేను చెప్పిన ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డుతో లింక్ అయిపోయే ఉంటాయి ఈ హౌసింగ్ సమస్య కూడా. ఎందుకంటే ఆధార్ కార్డు, రైస్ కార్డ్స్ ఉన్నట్లయితేనే మనం అక్కడ హౌస్ సైట్ ఎలిజిబిలిటీ వస్తాయి, హౌస్ సైట్ ఎలిజిబిలిటీ వస్తే శాంక్షన్స్ వస్తాయి. సో అది కాబట్టి ఇదన్నీ కూడా లింక్ ఉన్నా కాబట్టి హౌసింగ్ ఏ విధంగా శాంక్షన్ ఇస్తామని కొద్దిగా చెక్ చేస్తాము. ఎందుకంటే అదంతా ఈజీగా సాల్వ్ అయిన ఒక సమస్య కాదు. దానికి ఫస్ట్ ల్యాండ్ సఫిషియెంట్గా ల్యాండ్ చూసుకోవాలి. ల్యాండ్ అవైలబిలిటీ ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడైనా మనం ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చి అసలు వర్క్ స్టార్ట్ అవ్వలేని ప్రాంతం ఏదైనా ఉందా, అలా మ్యాప్ చేయగలుగుతామా అది చూస్తాము. అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా అక్కడ మ్యాప్ చేసేసుకొని అక్కడ ప్లాట్ ఇచ్చినట్టు ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ మధ్యలో ఇప్పుడు హౌసింగ్ సర్వే అయితే జరుగుతున్నాయి. హౌస్ ప్లాట్ ఉన్నా సరే లేనా సరే housing eligibility income certificate base చేసేసుకొని హౌసింగ్ ఎలిజిబిలిటీ చేయమని చెప్పి పీడీ హౌసింగ్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి. ఆ విధంగా కూడా ఫాలోఅప్ చేస్తాము. ఈ యొక్క 5-6 సమస్యలు, అదేవిధంగా వాటర్ సమస్య కూడా ఉన్నాయి. అంటే ఈ యొక్క ఊర్లో కొంతవరకు సరిగా నీళ్ళు అందించలేని పరిస్థితిలో ఉన్నాము, అది కూడా సాల్వ్ చేస్తాము. సో ఈ యొక్క ఫస్ట్ నేను చెప్పిన 3 సమస్యలు అంటే కొంత చాలా కాలం నుంచి ఉన్నాయి. అంటే అంత ఫాస్ట్గా కూడా మనం సాల్వ్ చేయలేము, కొద్దిగా ఇబ్బందులు అయితే ఉన్నాయి. కానీ నెక్స్ట్ ఒక 3-4 నెలలు ఖచ్చితంగా దీని మీద వర్క్ చేస్తాము. ఎంత వీలైన వరకు మన ఆధార్ కార్డులు, అదేవిధంగా జాబ్ కార్డులు, అదేవిధంగా హౌసింగ్, ఈ 3 ఇచ్చినట్లయితే కొంతవరకు మార్పులు తీసుకొస్తామని అనుకున్నాం. దీనికి సంబంధించి ఇప్పుడు అంటే మీరు ఇంతకుముందు గ్రామాల్లో కూడా వెళ్ళినప్పుడు చెప్పి ఉన్నాను, ఎస్పీ గారితో ఒకసారి డిస్కస్ చేస్తాము ఏ విధంగా చేస్తామని చెప్పి. అంటే స్పెసిఫిక్ లొకేషన్స్ ఏదైనా ఈ విధంగా సప్లై ఉన్నట్టు అవి ఏదైనా దృష్టిలో తీసుకురాగలుగుతామా అంటే పోలీస్తో కూడా మాట్లాడుకొని అది ఒకసారి చెక్ చేస్తాము. అంటే మీరు ఇప్పుడు దృష్టిలో తీసుకొచ్చారు, ఏ విధంగా సాల్వ్ చేయాలని ఇప్పుడు ఈ రోజే సలహాలు ఇవ్వలేము. కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకసారి మాట్లాడుకొని ఏ విధంగా చేయాలని ఒకసారి చూస్తాం.